ఎంబీబీఎస్ విద్యాసాగర్ హాస్పిటల్ కడప వారు ఇరవై వేలు. ఈ ముగ్గురు అరవై వేలు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని గండి ఓబయ్య యాదవ్ గారు అడవిచెర్లపల్లి వారు ఇరవై వేలు, కుంట్లపల్లి రఘురామరెడ్డి రమణారెడ్డి గారి కుమారుడు వెంకటేశ్వర రెడ్డి గారు తాటిమాకులపల్లి వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఆ ఇరువురు నలభై వేలు బహుకరిస్తున్నారు. ఐదవ బహుమతిగా ఇరవై వేల రూపాయల మొత్తాన్ని నర్రెడ్డి సదాశివారెడ్డి గారు కుమారుడు నర్రెడ్డి ప్రేమసాగర్ రెడ్డి గారు వేంపల్లి వారు ఇరవై వేలు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతిగా పదివేల రూపాయల మొత్తాన్ని రుద్రమోహన్ రెడ్డి గారు బుసిరెడ్డిపల్లి వారు పదివేలు బహుకరిస్తున్నారు. కన్సలేషన్ బహుమతి రూపంలో కీర్తిశేషులు గుగ్గుల నారాయణ రెడ్డి గారి ధర్మపత్ని శ్రీమతి చెన్నమ్మ గారు అనివేల వారు పదివేలు, కుంట్ల గోవిందరెడ్డి గారు తాటిమాకులపల్లి వారు పదివేలు, Sunkireddy Venkataramana Reddy single window president Payasampalli వారు పదివేలు, చెల్లా రాములయ్య గారు మాజీ జెడ్పీటీసీ ఇందుకూరు వారు పదివేలు, చిట్టిబోయిన గోపాల్ యాదవ్ గారు ఓబులరెడ్డిపల్లి వారు పదివేలు, కేతన్ కిషోర్ గారు you Venkatapuram వారు పదివేలు బహుకరిస్తున్నారు. అలాగే దానములకెల్లా గొప్పదానం అన్నదానం ఏర్పాటు చేసిన వారు నర్రెడ్డి బ్రహ్మానందరెడ్డి గారు కాంట్రాక్టర్, నర్రెడ్డి విశ్వేశ్వరరెడ్డి గారు, డాక్టర్ కరుణాకర్ రెడ్డి గారు చిన్నపిల్లల hospital Kadapa M D, Shirdi Sai electrical Kadapa వారు అన్నదాన కార్యక్రమాన్ని కూడా మహాపర శివరాత్రి పర్వదినాన అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ఆ యొక్క సంగమేశ్వర స్వామి ఆశీస్సులతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రైతుకు ఆ యొక్క కండువాతో సత్కరించి సంగమేశ్వర స్వామి దేవస్థానం తరపున ప్రతి రైతు కూడా ఫోటో అందజేస్తున్నారు. క్లాస్ ఫోటోలు మరి గట్టిగా చప్పట్లు కొట్టారు. రుద్రమోహన్ రెడ్డి గారు అందజేస్తున్నారు. రైట్
అన్న ఆర్కే బుల్స్ వారు రాలేదన్నా. ఎవరినో ఒకరు చూడు రెండు సేపు, ఎవరినో ఒకరు చూడు.
ఎవరున్నారు బా చూడాలా చూస్తాండు.
అన్న ఐదు కొరడాలు తీసుకున్నారు, నాలుగే వాడాలి. నా చివరి వెనక్కి తీసేయండి. శ్రీ ఏకశిల అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత ఏడో జతగా పోటీలో ఉన్నాయి. ఎనిమిదో జత వారు రెడీగా రావాలి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకట హారిక గారు, నంద్యాల కొత్తపల్లి గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కార్తీక్ లైవ్ కట్ అవుతుంది, ఒకరోజు చూసి చెప్పు కార్తీక్.
రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకబడి మూడో స్థానానికి కూడా ఐదు ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. మూడో రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఎనిమిదవ జత బయలుదేరి రావాలి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి ఒక్క నిమిషం పది సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. తలారి పెద్ద శరభయ్య గారు వనికెందిన్ని గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీకి బయలుదేరి రావాలా.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి యాభై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మూడో స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఆరో రౌండ్ ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి రెండు నిమిషాల ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకటహారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. ఏడో జతగా ఎనిమిదో జత వారు బయలుదేరి రావాలా. తెల్లారి పెద్ద శరభయ్య గారు వనికెందిన్నె గ్రామం సిరిపిల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆహా!
ఆ! కేక, ఆ, ఆ, ఆ. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మూడో స్థానానికి రెండు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క నిమిషము పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. చల్లా వెంకట హారిక గారు నంద్యాల కొత్తపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికెందిన్న గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఆ! ఆ! కేక, ఆ, ఆ! ఏయ్! ఏ ఏమది కంటపడ్డావా? కనికరిస్తానేమో, వెంట పడ్డానా? ఆ! కేక, ఆ, ఆ, ఆ! ఏయ్!
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి.
అన్న ఐదో జత వచ్చేసి ఎల్ఆర్ఎస్కేఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు కంబైన్ జత అన్న.
సమయం ఐదు నిమిషాలు.
ఐదో జత నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు అండ్ కంబైన్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు అన్న.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. తిరిగి ఇరవై ఒక్క అడుగు లాగితే ఐదో స్థానంలో కొనసాగుతారు.
అందరి దట్టి ఉందిరా స్వామి, చూచురా కావాలంటే.
అంటే ఇలా వచ్చాను అది కేవలం రావడం ఇదే అవుతుంది.
ఏం చేస్తావు అయితే మనం నేను చెప్పిన మాట ఏంటి?
నాలుగు నిమిషాలు.
ఈ లైన్ కాండి పో, ఈ లైన్ కాడ
ఆ!
ఎయిర్టెల్ అసలు రావట్లే నువ్వు అనుకుంటున్నావు.
ఆహా! ఏయ్! ఆ! ఆహా! ఆహా! సమయం మూడు నిమిషాలు.
రెండు వేల ఆరు వందలు వస్తుంది, ఏమొస్తుంది?
ఆ! పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ చివరికి వెళ్లి తిరిగి ఒక్కంగుళం లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. రెండు నిమిషాల సమయం. ఆ! కేక! ఆహా, ఆహా. ఏయ్! ఆగుతారు. ఆహా! సమయం ఒక్క నిమిషం. ఇరవై పది.
అన్న హాయ్ అన్న, హలో. జియో నేను ఇది సిగ్నల్ రాకపోతే వెంట వెంటనే మారుస్తాను, అయినా రావట్లా.